పతులు గుర్తొస్తుంది, ఏం చేస్తుంది ఒకసారి ఫోన్ చేసి కనుక్కుందాం. హా పతులు, ఆ నేను బాగున్నానే, నువ్వెలా ఉన్నావు?
నేను బాగున్నానే, చాలా రోజులైంది నిన్ను చూసి. ఇంకేంటి విశేషాలు?
ఏముందే, నువ్వే చెప్పాలి. ఏ పతులు దానా, చాలా గుర్తొస్తున్నావే నువ్వు. ఇంట్లోనే ఉన్నావా?
నువ్వు కూడా చాలా గుర్తొస్తున్నావే మోటుదానా. నేను ఇంట్లోనే ఉన్నానే, కానీ రెడీ అయ్యాను బయటికి వెళ్దామని. మా వారు ఫోన్ చేశారు బయటికి తీసుకెళ్తానని.
ఏం లేదే, ఇంటికి వద్దాం అనుకున్నా, నిన్ను చూడాలనిపిస్తుంది.
అవునా, వచ్చేసేవే మోటుదానా, నేను చెప్తాలే మా ఆయనకి, రేపు వెళ్తాంలే మేము బయటికి.
అవునా, సరే వచ్చేస్తున్నా. హే పతులు చూస్తానికి వెళ్తున్నా.
వచ్చేసి ఆపువే, నీ చొల్లంతా పడుతుంది నా మీద, ఆపు. అబ్బా, ఇంత అర్ధరాత్రులు కూడా అడుక్కు తినేవాళ్ళు. ఏ మోటు నువ్వా?
ఏ పతులు బబ్బీ, ఎలా ఉన్నావు బబ్బీ?
నేను బాగున్నానే, నువ్వెలా ఉన్నావు?
నేను కూడా బాగున్నాను పతులు.
అబ్బా ఊపిరి ఆడట్లేదే.
నాకు కూడా బైకులు గుచ్చుకుంటున్నాయే.
అవునా, సరేరా. అబ్బా చాలా రోజులైందే మోటుదానా.
చాలా రోజులు పతులు దానా,
అబ్బా ఎంత మెత్తగా ఉన్నావే.
నువ్వు చాలా గట్టిగా ఉన్నావే.
అవునా, అబ్బా ఆ కూర్చోవే. ఏం తాగుతావు? టీ తాగుతావా, కాఫీ తాగుతావా? ఇంత మోటుగా ఉన్నావు, నువ్వేం తాగుతావులేవే.
స్టార్ట్ చేసేసింది. నేనేదో పెట్టేస్తానని ఎక్స్పెక్ట్ చేస్తుంది బడ్డమోటు.
పతులు విశేషాలు ఏంటి?
ఇంకేముందే చెప్పాలి.
ఇల్లు కొన్నారా?
అబ్బో ఇంటి మీద పడిందా నీ కన్ను? అద్దె కొంప ఇది, నువ్వు కట్టుకున్నావుగా మొన్న అక్కడ పెద్ద బిల్డింగు.
మొన్న ఏదో హారం కొన్నావట కదా పతులు, పది లక్షలు అంట, స్టేటస్ లో పెట్టావంట.
మోటు నీకు కనిపించిందా? నిన్ను హైడ్ చేశాను కదవే.
మా ఆయన ఫోన్లో చూసాలేవే,
అబ్బో ఇలా కూడా చూస్తున్నావా నువ్వు?
నాకు తెలిసే. సారీ పతులు,
సారీ మోటు.
సారీ పతులు, ఆకలేస్తుంది పంతులు.
అవునా, ఏం తింటావు?
బిర్యానీ తింటాను.
బిర్యానీ ఏం తింటావే, ఇంత లావు ఉన్నావు.
సరేనే,
ఇంకేం తింటావు చెప్పు.
టిఫిన్ తింటా.
ఏం టిఫిన్ తింటావు?
ఇడ్లీ తింటా.
ఇడ్లీ తింటే ఈ బుగ్గలు కూడా ఇడ్లీలా అయితే.
ఇంకేం పెడతావే?
ఏం కావాలో చెప్పమ్మా.
సరేనే, సరే అయితే ఒక గ్లాస్ మజ్జిగనే ఇవ్వవే.
మజ్జిగ తాగితే చలవ చేసి నీకు జలుబు చేసిందే.
జలుబు చేస్తే టాబ్లెట్లు వేసుకుంటానే.
నా చెయ్యి చూస్తావే మోటుదానా,
నిన్ను కూడా వేసేస్తానే ఎక్కువ మాట్లాడావంటే.
నన్ను చేస్తావా?
ఆ నిన్ను కాదు, ఇల్లే వేసేస్తా.
అమ్మో నా ఇల్లు.
సరేలే పతులు, సారీ
మోటు సారీ మోటు.
సారీ పతులు. సరే గాని గుంటూరులో ఏదో ల్యాండ్ తీసుకున్నారంట,
అబ్బో నీకెలా తెలిసింది?
మీ ఆడపడుచు మన నాతో వచ్చినప్పుడు చెప్పిందే.
చెప్పేసిందా? నేను చెప్పొద్దన్నాను, ఎవరికైతే తెలియకూడదు అనుకున్నానో వాళ్ళకే తెలిసేసింది. సారీ మోటుదానా, నా మంచి మోటు కదా.
సారీ పతులు, నేను కూడా అలా అనకూడదు.
ఇంకేంటి?
ఏముంది పతులు చెప్పాలి.
అవును, నువ్వు నడుముకి వడ్డానం కొనుక్కున్నావంట కదా,
ఎవరు చెప్పారు?
మీ అత్త ఫోన్ చేసల్లా చెప్పిందే నాకు.
ముసలి దానికి పనుండదు, తిని పడుకుంటా.
వచ్చిన దానాన్ని చాలా చేస్తానే ఉంటావు నువ్వు.
అబ్బో, నువ్వు నా ఇల్లు చూసి దిష్టి పెట్టలా, అదేంటి ఇదేంటి అని అడగలా?
ఏదో ఇల్లు బాగుందని చెప్పాను, దానికి ఇంత సాగదీయాలా?
అబ్బో, నీ వడ్డాణం కొనుక్కున్నావు చెప్పాను, దానికి ఇంత నువ్వు కూడా సాగదీయాలా?
నా వడ్డాణం నుంచి నీకెందుకే?
అది కాదే,
ఇప్పుడు నువ్వు ఇక్కడ కాలేస్తావా?
ఇక్కడ కాదే, ఇక్కడ కూడా వేస్తానే కాలు.
నేనే నేనైతే నేను కూడా వేస్తాను.
ఇంత తెగిస్తావా నువ్వు? లే లేకో, వెళ్ళిపో, బయట వెళ్ళిపో, ఇంట్లో నుంచి బయట వెళ్ళిపో. మోటుదానా నువ్వు, మోటుదానా వెళ్ళిపో.
అతను మోటు ఏడవమాకే, నాకు ఏడుపు వస్తుంది. నన్ను వెళ్ళిపోమన్నావే.
మరి నువ్వు నా మీద కాలేసావు కదవే.
నువ్వు కూడా వేసావు కదా. సరే సారీ, సరే సారీ.
ఏ దోస్తి
దోస్తి హమారీ छोड़ेंगे छोड़ेंगे.
వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేసుకో మర్చిపోకండి.